ఒకసారి సీతాపురం అన్నటువంటి ఊరికి మాయా సర్కస్ అని వచ్చిందండి. ఆ మాయా సర్కస్ వాళ్ళు బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారంటే ఏమని అంటే, మా సర్కస్ కనీ విని ఎరగరు, అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇది, సూపర్గా ఉంటుంది. మామూలుగా సర్కస్ అంటే కొన్ని వేల మందికి ప్రదర్శన ఇస్తారు, మా యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఒక్కడికే ప్రదర్శన మేము చూపిస్తాము అని చెప్పి చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేశారంట. చాలామంది మొదటి రోజు బార్లు తీరిపోయారంట టికెట్ కోసం. ఒక్కడేందంటే అందరితో కొట్లాడి చొక్కా చింపేసుకొని చెప్పులు తెంపేసుకొని ఆడు టికెట్ తీసుకొని కాలు ఎగరేసుకొని అందరికీ టికెట్ చూపించి లోపలికి వెళ్ళాడంట. ఆ సర్కస్ గుడారంలో ఎవ్వరు లేరు, వీడొక్కడే ఎంటర్ అయ్యాడు. అరే బ్రహ్మాండమైన ప్రదర్శన అన్నారు, ఎవ్వరు కనపెట్టలేదు ఏంటి అని చెప్పి పెద్దగా అరిచాడు. ఒక కర్టన్ వెనకాల నుంచి ఒక పెద్ద పైల్మాన్ కండలు ఇరుచుకుంటూ వచ్చాడు. ఏ ఏంట్రా షో కావాలా అన్నాడు. మరి అందుకే కదా ఇంత కష్టపడ్డాను అన్నాడు. ఆడి మెడ పట్టుకొని దమ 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 గుద్దేశాడు, కింద పడ్డాడు అనమాట, చతికిలు పడిపోయాడు. వాడు అన్నాడు, పైల్మాన్ చాలా షో ఇంకేమైనా కావాలన్నాడు. ఇంక చాలండి అన్నాడు. ఇంకేమైనా కావాలని చెప్పి అబ్బాయి అబ్బాయి వద్దండి అన్నాడు. వీడు మెల్లిగా లేచి ఆ ఉండే నాలుగు ఎంట్రులు దూకొని అట్లా డ్రెస్ అంతా కూడా సెట్ చేసుకొని బయటకు వస్తా ఆలోచిస్తున్నాడు. ఈ తన్నులు తినడానికే లోపల బయట అంతమందితో గొడవ పడి టికెట్ తీసుకుని వచ్చాను, నేను బయటికి వెళ్ళి తన్నులు తిన్నానని చెప్తే నా ప్రిస్టేజ్ ఏం కావాలా అని చెప్పి ఆలోచించుకుంటూ బయటికి రాగానే ప్రెస్ వాళ్ళంతా ఉన్నారనమాట. వాళ్ళు, అరే ఈ మాయా సర్కస్ చూసింది నువ్వేరా మొదట, ఎట్లుంది ప్రదర్శన అన్నాడు. వీడికి ఏం చెప్పాలో అర్థం కాక తన్నులు తిన్నామంటే ప్రిస్టేజ్ ఏమవ్వాలని వీడు అంటాడనమాట. చెప్తే కాదండి ఎవడికాడు అనుభవించాలా అంటాడు. రెండో వాడు వెళ్తాడు, ఆడు కుమ్ము శుద్ధంగా దెబ్బలు తిని వాడు బయటకు వస్తూ మొదటోడు Enjoy చేశాను అన్నాడు, మరి నేను దన్నులు తిన్నానంటే నా ప్రెస్టేజ్ ఏం కావాలని చెప్పి ప్రెస్ వాళ్ళు అంటారు. అరే నువ్వు రెండో వాడివి ఎట్టుందిరా ప్రదర్శన అంటాడు. వీడంటాడు, మాటలు లేవండి అంతా చేతలే అంటాడు. ఊరు ఊరంతా వెళ్తారు, దెబ్బలు తింటారు, ఒక్కరు నోరు మెదపడు అనమాట. సో మన జీవితం కూడా ఇట్లాగే మాయా సర్కస్. లైఫ్ ఎట్టుందిరా అని ఎవరన్నా అడిగితే అనా సూపర్ అంటే క్యాలరీ వేసుకుంటాడు. ఏం లేదు, ఇదో సర్కస్లో జరిగిందే మన జీవితాలు. సో నిజాయితీగా ఈ ప్రపంచం ఆనందాలయం కాదు దుఃఖాలయం అని అర్థం చేసుకొని దీని నుంచి శాశ్వత పరిష్కారం భగవంతుడి గీతలో చెప్తున్నాడు. ఆ బ్రహ్మ భూనాల్లోకో పునరావర్తినో అర్జున, బ్రహ్మలోకం నుంచి పాతాళలోకం దాకా ఎక్కడికి వెళ్ళినా పునర్జన్మ ఉంది. మాముపేద్యంతు కౌంతే పునర్జన్మ న విద్యతి, నా లోకానికి ఎవడైతే వస్తాడో పునర్జన్మ ఉండదు. భగ ఎక్కడైతే పునర్జన్మ లేదో అక్కడ మృత్యు ఉండదు. ఈ రెండిటికి మధ్యలో ముసల్తనం, వ్యాధి అనేటువంటి ఉండవు. అటువంటి ప్రదేశానికి చేరుకునేదానికే ఎనభై నాలుగు లక్షల జీవజాతుల్లో చివరిగా జీవునికి ఈ విలువైన మనుష్య జీవితాన్ని భగవంతుడిచ్చాడు.